Hi hello welcome to Anshi mini vlogs. ఈరోజు టాపిక్ వచ్చేసి నెబులైజర్ అండి. ఈ నెబులైజర్ వచ్చేసి మేము మా పాప కోసం రీసెంట్గా తీసుకున్నాము. అయితే పుట్టినప్పుడు అంటే ఒక వన్ మంత్లో అలా కోల్డ్ చేసిండే, తీసుకుందామా అనేసి డాక్టర్ని అడిగితే వద్దని చెప్పారు. సో అనేసి మేము ఆగిపోయాము. నెక్స్ట్ అయితే ఇంకా మా పాపకి కోల్డ్ బాగా అయ్యింది. హాస్పిటల్ తీసుకెళ్తే పీడియాట్రిషియన్ నెబులైజర్ పెట్టండి అనేసి అన్నారు. అందుకోసమని మేము రీసెంట్గా ఇప్పుడే తీసుకున్నామండి పాపకు ఫోర్త్ మంత్లో. అక్కడ ఫార్మసీలోనే ఉండేది నెబులైజర్, కాకపోతే మాకు ఫోర్టీన్ హండ్రెడ్కి అలానే ఇస్తా అని చెప్పారు. అయినా సరే మేము అపోలో అయితే బ్రాండ్ అనేసి మేము అపోలోలో తీసుకుందాం అనేసి ఆగిపోయినాము. అయితే మాకు ఎయిటీన్ హండ్రెడ్ అయితే పడిందండి. ఓకే, ఇది వచ్చేసి మోడల్ అయితే ఇలా ఉంది. అన్ని నెబులైజర్ ఇలా ఉంటాయో లేదో నాకు తెలియదు, కాకపోతే ఇది ఇలా ఉందండి. దీని ఆన్ బటన్ వచ్చేసి ఇక్కడ ఇచ్చాను, ఆన్ బటన్. ఈ వైర్ అయితే ఇలా ఉంటుందండి, దీనికి ఇలా రాదు, మనం తీసి పెట్టుకోవచ్చు. ఇది ఇది వచ్చేసి ఇంకోటి ఇక్కడ ఉంటుంది, దీన్ని ఇక్కడ కనెక్ట్ చేసుకోవాలి. దీన్ని ఇక్కడ కనెక్ట్ చేసుకొని ఇందులో వచ్చేసి మనం మెడిసిన్ వేసుకోవాలండి. ఇందులో ఇందులో మెడిసిన్స్ అయితే ఇలా ఇచ్చారు. దీన్ని మనము వన్ ఎంఎల్ ఏమో సిరింజ్లో లోడ్ చేసుకొని ఇందులో ఈ మెడిసిన్ రెండు తీసుకొని మనము స్విచ్ ఆన్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీరు నెబులైజర్ తీసుకోవాలని అనుకుంటే చీప్ బ్రాండ్స్ కాకుండా అపోలోలో తీసుకోండి, చాలా బెస్ట్ అండి.